హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాం, మీరు అందరు బాగుండాలి. మా వంటలు చూస్తున్నారండి, అందరికీ thank you. సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున అందరికీ thank you అండి. మీరు మాకు మంచి కామెంట్స్ చేస్తున్నందుకు అందరికీ thank you. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా అడుగుతున్నారు, అందరికీ thank you. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా ఒక మంచి వంటతో వచ్చినాం మేము. వంట అంటే స్వీట్ ఐటమ్తో వచ్చినాము. చిలకడ దుంపతోని బొబ్బట్లు చేస్తున్నామండి.
ఉమ్.
సూపర్గా ఉంటాయి కదా. ఎందుకంటే మనకు ఇప్పుడు
ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా,
శనగ శనగపప్పు తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, గ్యాస్ ట్రబుల్ అవన్నీ ఉంటాయి కదా. శనగపప్పుతో భక్షాలు భక్షాలు తినాలని అందరికీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రాబ్లం వల్ల తినరు. దీంతో తింటే మనం హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, సూపర్గా ఉంటాయి. రండి ఏం కావాలో చూద్దాం.
చాలా బాగుంటాయి అవి, రుచి ఉంటాయి.
మేము ఇగో చూడండి, నేను ఒక రెండు విజిల్ పెట్టిన. మనము ఒక్క చిన్న గ్లాస్ నీళ్ళు వేసి ఒక రెండు విజిల్ పెడితే ఇగో ఇట్లా అయిపోతుంది మనకి. ఇట్లనే కావాలండి, ఎందుకంటే మరీ ఇట్లా నీళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి, ఎక్కువ వాటర్ వేయొద్దు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఖాళీ ఒక గ్లాస్ ఇన్ని ఇన్ని ఇది హాఫ్ కేజీ ఉందండి ఇది. ఇన్ని చిలకడ దుంపకి మీరు ఒక్క గ్లాస్ నీళ్ళు పోసుకోండి, టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి చాలా, అంతకంటే ఎక్కువ ఇంకా అన్ని నీళ్ళు పోసుకొని ఒక రెండు విజిల్ ఇవ్వండి. సూపర్గా ఉడికిపోతే మనకి ఇట్లా ఉండాల, పొడి పొడిగా ఉండాలి. అప్పుడైతే మన భక్ష్యాలు అనేది మంచిగా వస్తాయి. ఇది ఒక్కటి చూసుకోండి మీరు. దానికి సరిపడా నేను గోధుమ పిండితోనే చేస్తున్నానండి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం ఇలైచీ పౌడరు, నెయ్యి, మనకు టేస్ట్కి సరిపడా బెల్లం. అంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం పడుతుందండి, అంతే. కొలత కొలత అంతే.
సరికి సరి
మనకు స్వీట్ ఉంటేనే బాగుంటాయి కదా. కాకపోతే ఏంటంటే కొందరు స్వీట్ తక్కువ తింటారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తిన్న వాళ్ళు కరెక్ట్ వేసుకోండి అంతే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇవన్నీ క్లీన్ చేసుకుని ఫస్ట్ దీన్ని స్టఫింగ్ తయారు చేద్దాము. అంతకంటే ముందు మనము పిండి కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మనకి కొంచెం మంచిగా వస్తుందండి పిండి అనేది స్మూత్గా.
అంతే.
నేను ఇక్కడ నేను ఇవన్నీ పొట్టు తీస్తాను, అమ్మ అక్కడ కలిపేలోపు. చూడండి, ఇట్లా వాటర్ అనేది ఉండొద్దండి మనకి. చూసిరండి ఎంత బాగా వస్తుందో, ఇట్లా రావాలి. వాటర్ ఉంటే ఏమవుతుందంటే మనకి భక్షాలు అనేది పూర్ణం అనేది మనకి లోపల స్టఫింగ్ వాటర్ వాటర్ వస్తుంది, మళ్ళీ మంచిగా ఉండదు, రాదు మంచిగా టెక్స్చర్ అనేది. అట్లా ఊరికనే వెళ్ళిపోతుంది పొట్టు మనకి. ఈ చిలకడ దుంప చాలా హెల్త్కి మంచిదండి, మంచిది.
ఈ శనగపిండి శనగపప్పు తినేవాళ్ళు అవి ఉన్న వాళ్ళకు మంచిగా ఉంటుంది.
కానీ హెల్త్
మరి ఇప్పుడు మనం బెల్లం తినని వాళ్ళకు కూడా ఇలా చక్కెర వేసి చేసుకోవచ్చు.
హెల్త్కి కూడా మంచిది కదమ్మా ఇవి. ఈ కొనలన్నీ ఇట్లా తీసేసుకోండి, నేను తీయలేదు అట్లనే వేసేసినాను.
అమ్మ అక్కడ పిండి కలిపినాక నేను ఇవన్నీ క్లీన్ చేసినాక మీకు చూపిస్తాను నేను. మన పిండి ఎంత స్మూత్గా మంచిగా అమ్మ కలిపేసిందండి. కొంచెం ఒక మనకి ఈ స్టఫింగ్ అయ్యేంత వరకు పిండి అనేది మంచి స్మూత్ అయిపోతుంది. ఇక్కడ మనం పొట్టు తీయడం కూడా అయిపోయింది. దీన్ని మంచి ఏం చేసుకోవాలా, ఇంతే చూడిర్రి, అన్నీ ఇట్లా మంచిగా ఇట్లా వేసుకొని మనం చూడండి.
అది ఎక్కువ మెత్తగా ఉడకెడతాం చూడు నీరజ, పాశం పాశం అవుతుంది. ఇది మంచిగా పొడి పొడి ఉండాలి.
ఇంకో చూడండి,
ఉప్మా రవ్వ ఎట్లుంటుంది
ఇగో చూడండి, ఇవన్నీ మనం మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక ఇట్లా చేసుకున్నామంటే మనకు బెల్లం అనేది మంచి ఈజీగా కాల్చుకుంటుందండి. అంతే, ఎంత బాగా వచ్చింది.
ఇప్పుడు, అది ఉప్మా రవ్వ లెక్క అవుతుంది.
మనం వాటర్ ఎక్కువ ఉన్నదంటే మనకి ఈ స్టేజ్ రాదు, వాటర్ ఎక్కువ ఉండొద్దు దీనికి. అందుకే నేను మీకు చెప్తున్నాను ఏంటంటే మనం మనం ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని రెండు విజిల్ పెట్టుకోండి సరిపోతుంది అంతే. నాకు కొంచెము ఇప్పుడు ఏంటంటే ఈ బెల్లం కొంచెం మెల్ట్ అయినా కొద్దీ మనకి మంచి స్మూత్ టెక్స్చర్ వస్తుంది మనకు. ఇది కొంచెం ఇట్లా అనుకోవాలి అంతే. కొద్దిగా అయినాక అదే మంచిగా మెత్తగా అయిపోతుంది మనకి. ఇది ఒక్కటి మనం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది మనకు. బెల్లం కరిగిపోయిందంటే సూపర్గా వచ్చేస్తుందండి మనకి అంతే. ఇది రెండు మిక్స్ అయిపోవాలి అంతే. ఇది ఇట్లా వేసుకోవాలి మనము, కింద పడకుండా మంచి నీట్గా చేసుకోండి. ఇదంతా అయిపోయినాక నేను
అది కొంచెం పాకంలోనే ఇట్లా మనం గట్టి చేసుకోవాలన్నట్టు అట్లా.
కొంచెం కొంచెం ఇట్లా సిమ్లో పెట్టుకోండి. కొంచెం నేనైతే సిమ్లో పెట్టిన, ఇప్పుడు ఫస్ట్ హై పెట్టిన. కొంచెం ఇదంతా రెండు కలిసినాక నేను మీకు చూపిస్తాను నేను.
అది కొంచెము చేయికి అంటుకోకుండా కొంచెం ఒక స్పూన్ నెయ్యి సరిపోయింది.
ఎస్, మనము ఇప్పుడు కొంచెం మంచి ఇలైచి పొడి వేసుకుందాం. ఎందుకంటే మన భక్ష్యాలకు మంచి టేస్ట్ వస్తుంది ఇలైచి పొడి వల్ల. మంచి ఇలాచీ పొడి వేసుకొని నేను చక్కెర వేసి ఇలైచి వేసి మంచిగా గ్రైండ్ చేసుకుంటా.
ఒక చెంచా నెయ్యి
ఇగో చూడండి,
అది వేస్తేనే బాగుంటుంది. తీ
ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసిన నేను. కొన్ని ఇలైచీలు తీసుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్ల షుగర్ వేసుకొని మిక్సీ పట్టి స్టోర్ చేసుకోండి. మంచి మనకు అసలు ఖరాబ్ కూడా కాదు. మనకి ఇట్లా ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు ఈజీ అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఇట్లా అయినాక ఫ్యాన్ కింద పెట్టి చల్లగా చేసుకోవాలి.
నేను ఎప్పుడు కూడా అవి అట్లనే చేసి పెట్టుకుంటా. ఇక ఇప్పుడు ఇది ఇది వచ్చేసి మనకు ఇక చూడండి, ఒక స్మాషర్ తీసుకోండి. ఈజీ ఈజీ టిప్పు మీకు. తీసుకొని మనకి ఎక్కడన్నా మనకి ఉండలు లెక్కున్నా ఈ ఈ మనకి చిలకడ దుంప కొంచెం గట్టి గట్టిగా ఎక్కడన్నా ఉన్నా కానీ దీంతో మెత్తగా అయిపోతుంది మనకి. అందుకే నేను దీంతో చూపిస్తున్నాను, మీకు కూడా ఈజీగా అవుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇక ఇట్లా అనుకోవాలండి మంచిగా. మీ మీకు అర్థమైంది వచ్చి ఎంత బాగా మంచి స్మూత్ మిక్సీ లేని అవసరమే లేదు మనకి. చూడండి, చూడండి ఇగో మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మనము ఫ్యాన్ కింద చల్లారినాక ఇంకా మనము చేసుకోవడం. ఇగో ఇట్లా చేసుకోవాలి చూడండి, స్టఫింగ్ అనేది ఇట్లా అయిపోతుంది మనకి, అంతే.
ఇది ఇప్పుడు ఇది కూడా శనగపప్పు పూర్ణం ఎట్లయితుంది, ఇది కూడా అట్లే అయింది.
అంత బాగా వస్తాయండి చూడండి. ఇగో అయిపోయింది మనకి. ఇప్పుడు నేను చల్లారుస్తా కొంచెం ఒక పది నిమిషాలు.
ఇది రెండు సమానం పెట్టుకోవాలి. పిండి ఎంతనో ఇదంతా
చిన్ననా పెద్దనా అది మీ ఇష్టం.
ఏముండదు. కానీ ఏ రెండు సమానం పెడితేనే రుచి వస్తుంది బచ్చాలు, లేకుంటే మంచిగా ఉండదు. ఇగో ఇట్లా
ఆహా కాదమ్మా, సైజ్ చిన్ననా పెద్దనా
అంటే ఇక కొంచెం మామూలుగానే ఉండాలి, అది చిన్నగా వద్దు మరీ పెద్దగా వద్దు, చూడతందుకు అందంగా.
అదే చూడటందుకు అందంగా, తినటానికి టేస్టీగా రెండు ఉండాలి.
ఇగో ఇట్లా ఇగో ఇప్పుడు ఎట్లా పెట్టినా ఇగో
అదే చూడండి ఇగో ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం చెప్పి. ఇగో చూడండి సైడ్లలో ఓన్లీ ఇట్లా అనుకోవాలి. ఇగో చూడండి, ఇగో ఇగో చూడండి, అంతే సింపుల్.
అట్లనే పోతుంటాయి.
రౌండ్గా అనుకుంటే మనకి ఎంత బాగా వస్తాయి చూడండి. సింపుల్గా, తలని అవసరం లేదు, ఏం అవసరం లేదు. చూసిరండి మన భక్షాలు ఎంత బాగా వస్తున్నాయో. అంతే. ఇప్పుడు మనం దీన్ని మంచిగా కాల్చుకోవడమే. ఎక్కడ లా ఉందో అక్కడ మీరు స్మూత్ అనుకోండి చాలు. చూసిరండి కొద్దిగా మనకి వన్ సైడ్ కొంచెం మంచిగా కాలినాక మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మన మనం తిప్పుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే మనకు కొంచెం మంచిగా కాలదు. అట్లా అని ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోకండి, నార్మల్గా ఇట్లా వేస్తున్నా నేను. ఎంత మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి ఇవి. చూసిరా, ఇట్లా వేసుకోండి. మళ్ళీ ఇట్లా మళ్ళీ కొంచెం ఆయిల్ చూడండి, అంతే. నెక్స్ట్ చూడండి చూడండి అయిందా అన్నీ మనం మంచిగా ఇట్లనే చేసుకోవాలి భక్షాలన్నీ.
మంచిగా అన్ని భక్షాలు ఇట్లా వేసుకోండి మీరు కూడా. ఇప్పుడు శివరాత్రి సీజన్లోనే వస్తాయి కదమ్మా ఇవి ఎక్కువ మన ఈ పండగకి.
శివరాత్రికి మధ్యన అంటే ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి కానీ ఇక శివరాత్రికి ఎక్కువ.
అంతే.
శివరాత్రి తెల్లారి మనము ఒక పొద్దులు ఇడుస్తాం చూడు, ఇవి చేస్తాం మనం.
అదే
ఇక కొందరు ఇష్టం
ఇక చాలామంది తింటారు, కొందరు తినరు కదండి. కానీ చాలా మంచిది అండి హెల్త్కి అయితే ఇవి. చిలకడ దుంప మస్తు మంచిది హెల్త్కి, చాలా మంచిది. పోలే అదేంది శనగపిండి భక్షాలు తినని వాళ్ళు కూడా మంచిగా ఇవి చేసుకొని తినొచ్చు మంచిగా కదమ్మా.
అంతే.
ఇప్పుడు
ఇవాళ రేపు శనగపిండి ఎక్కువ తింటలేరు కదా.
అంటే అందరికి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఇవి వస్తున్నాయి కదమ్మా, అందు గురించి అని. చూడండి మన ఇంకా చూడండి, చూసిరా ఎంత బాగా వచ్చింది. అంతే, అన్నిట్లా వేసుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి, కథం మన భక్షాలు రెడీ అయిపోతాయి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వంటలు వస్తాయి, లేకపోతే మా వంటలు రావు.
ఇట్లా పూర్ణం పెట్టి ఖాళీ ఇట్లా అనుకుంటే కథం. మీకు తాళవని రాకుంటే ఇట్లా చేయితోటి అనురు, ఇట్లా నూనె పెట్టి దాని మీద.
ఇంకమ్మా తీసుకోండి చిలకడ దుంప భక్షాలు ఎంత బాగా వచ్చినాయో మీరు కూడా చేయండి, చేసి టేస్ట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా మనకి, చూడండి సూపర్ కదా, సూపర్గా వచ్చినాయి. మీరు చేయండి, చేసి కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి కదమ్మా.
మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేసుకోండి, తప్పకుండా వస్తాయి.
కాలిపోతున్నాయండి,
వేడి కదా, వేడికి ముట్టుకుంటే ఇట్లా. ఇప్పుడు అన్నీ మా కూతురికే పెడతా.
తీసుకోండి.
అవి ఎట్లుంటాయండి, నోట్లు వేస్తే కరుగుతాయి, అసలు నమ్మల పడది. కొంచెం మనం పిండిలో నెయ్యి వేసి పిసుకున్నాం కదా, చిన్న పిల్లల కాడికి ఎంత ముద్దుగా అంటే అంత ముద్దుగా తింటారు, దాన్ని నమ్మలనే పడదు. ఇట్లా మంచిగా నోట్లు వేస్తే కరిగినట్టు ఉంటాయి.
ఏం చెప్పకుండా ఏం చెప్పేటట్టు లేదు, అంత బాగున్నాయండి. సూపర్ అంటే సూపర్.
సరికి సరి వేసినాం,
మార్క్స్ చెప్పాలంటే
చాలా రుచి అవుతాయి.
హండ్రెడ్కి హండ్రెడ్. మీరు చేసుకొని మీరే మార్క్స్ వేసుకుంటారు అనొద్దు, మీరు చేసినాక మీరు తిన్నాక మీరే అంటారులేండి మాకు. అంత బాగున్నాయి,
చాలా బాగుంటాయి, బాగా రుచి ఉంటాయి కూడా, తినాలంటే కూడా బాగుంటాయి. వేడి వేడిగా మంచిగా వేసుకొని నెయ్యి పోసుకొని తినాలి, ఎంత అమృతం లెక్కుంటాయి మనకు అవి.
చాలా బాగున్నాయండి. అంతే అండి, మీరు తప్పకుండా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. ఇంకా మంచి వీడియోలతో వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటామండి. బాయ్.
బాయ్.